Subscribe MANAM 99.
ప్రస్తుతము NSR RAJU గారి దగ్గర ఉన్నాము. ఈయన Ambedkar and Babu Jagjivan Rao association of India ఈ యొక్క దీని సంస్థను స్థాపించినారు. ఏంటి దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు స్థాపించడం జరిగింది అనే విషయాలు మన NSR RAJU గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ యొక్క సంస్థను మీరు స్థాపించడానికి దారి తీసినటువంటి అంశాలు ఏంటి, ఏ పరిస్థితుల్లో ఎలా ఎందుకు స్థాపించాల్సిన అవసరం ఉంది, మీరు చెప్పండి.
విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఈ రాజ్యాధికారం కొరకు అడుగు పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంఘాన్ని ఆనాడు కేజీ సత్యమూర్తి గారు మహానుభావుడు, కొండపల్లి సీతారామయ్య గారు, మరి గద్దరన్న గారు, మేమంతా కలిసి, అప్పుడు నేను చిన్నవాణ్ణి, అందరూ రాజ్యాధికారం కొరకు మనము అడుగు వెయ్యాలనుకుంటే మనమంతా ఏకం కావాలి. కేవలము అంబేద్కర్ అంటే జగజ్జీవనరావు అనే విషయంలో అతడు ఒక సంఘము, ఇతడు ఒక సంఘము ఉండడం వల్ల దళితుల్లో చీలికలు వస్తున్నాయి. కాబట్టి ఐక్యతతో మనం ముందుకు వెళ్ళాలనుకుంటే 2 3 5 1 అని చెప్పినటువంటి కేజీ సత్యమూర్తి గారి యొక్క ఆలోచన విధానంతో మేము ఈ యొక్క సంఘాన్ని స్థాపించడం అనేది. మరి ఇటువంటి విషయంలో మరి ఇప్పుడు మాకు 9 రాష్ట్రాల్లో కమిటీలు కూడా ఉన్నాయి. నేను ఆనాడు ఒక చిన్న మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆ తర్వాత జాయింట్ సెక్రటరీ, సెక్రటరీగా, ప్రెసిడెంట్గా, ఆఖరిగా నేను ఇప్పుడు 5వ సంవత్సరం అయింది చైర్మన్గా, నేషనల్ చైర్మన్గా అవడం జరిగింది.
సార్, ఎప్పుడు స్థాపించబడింది?
1996 90లో స్థాపించాము. యాక్చువల్గా 1990లో స్థాపించిన తర్వాత దాన్ని పూర్తిగా ఆ యొక్క రాష్ట్రాల్లో జాతీయ లెవెల్ తీసుకురావడానికి దాదాపు 4-5 సంవత్సరాలు టైం పట్టింది మాకు. 96 తర్వాత పూర్తిగా మేము ఈ దేశ వ్యాప్తంగా కూడా మనం వెళ్ళడం జరిగింది. 90లో స్థాపించాము. 1990లో.
సార్, మీ నేటివ్ ప్లేస్ ఎక్కడ?
మా నైట్ ప్లేస్ వచ్చేది కర్నూలు జిల్లా ఆలూరు మండలము మొలగవల్లి కొట్టాలని ఒక చిన్న, అది వాస్తవంగా ఆ పల్లెని చూస్తే చాలా మంది కూడా ఎక్కడున్నా తెలీదు. ఒక ముళ్ళకంపలో రిజరి చెట్లు, అంటే ఆనాడు బ్రిటిష్ వాళ్ళు రిజరి చెట్లు ఏదైతే వ్యవస్థ ఉన్నదో ఆ ముళ్ళకంపలో పుట్టుకొచ్చినటువంటి వ్యక్తిని నేను. అక్కడ పుట్టి పెరిగి ఆ తర్వాత చిన్న చిన్నగా ఎదుగుతూ ఇంతింత ఒకటింత అనే విషయంతో తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా తెలంగాణ జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా లెక్కలేని అంబేద్కర్ అనే ఒక జగజ్జీవన సంఘాలని, మరి అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ ని, అదేవిధంగా చాలా మందిని కూడా నా స్టూడెంట్సే కొంతమంది ఐపీఎస్, ఐఏఎస్ వాళ్ళు కూడా ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు.
మీరు ఎంతవరకు చదివారు?
నేను కేవలం MALLB, నేను పెద్దగా చదువుకున్నటువంటి వ్యక్తి ఏం కాదు. అయినా కానీ నేను చదువు ముఖ్యం కాదు, సంస్కారం ముఖ్యమైన ఉద్దేశంతో కష్ట నష్టాలతో గవర్నమెంట్ హాస్టల్లో చదువుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తిని నేను. చదువు ముఖ్యం కాదు, మనిషికి కావాల్సిన సంస్కారం ముఖ్యమైన ఉద్దేశంతో ఈనాడు చదివిన వాడు చొట్టగా ఉంటాడు, చదవని వాడు చక్కగా ఉంటాడు. ఒక రైతు నాగలిగా తోలితే చక్కగా విత్తనం వేసుకుంటాడు. చదివిన వాడు సొట్టా పెట్టే రాస్తూ వీని పొలాన్ని వాని, వాని పొలాన్ని వీనికి రాసేవాడు చదువుకున్నవాడు. కాబట్టి ఈనాడు నాకు అర్థమైనటువంటి విషయంలో చదివిన వాని కంటే చదవని వాడే కరెక్ట్ అనే ఉద్దేశంతో మరి ఏదో అంతో కొంత అక్షరగా నేర్చుకున్నటువంటి ఈ యొక్క పరగొండ జోజిని నేను ఈ జిల్లా అధ్యక్షునిగా నియమించుకోవడం జరిగింది. మరి అప్పుడు ఈ జిల్లాలో లెక్కలేని సంఘాలు ఎంతో మంది ఉన్నా మా సంఘంలో ఉన్నటువంటి మహానుభావులు ఎంతో మంది అయ్యా ఆయన తొలగించండి మేముంటామన్నారు. నాకు ఎవరు అవసరం లేదు, ఆయన ఒక్కడుంటే చాలని చెప్పాను నేను. ఎందుకంటే ఇది రాజకీయ సంఘము కాదు, ఇది ఏ పార్టీకి వ్యవస్థగా ఉన్నటువంటిది కాదు, ఇది ఏ రాజకీయ నాయకుని తొత్తుగా పనిచేసేది కాదు, రాజ్యాంగపరమైన హక్కులతో మేము పనిచేస్తున్నటువంటి సంఘం ఇది. ఇప్పటి వరకు ఎంతో మంది నాయకులు లెక్కలేని మంది, మందకృష్ణ లాంటి వాళ్ళు, జూపూడి ప్రభాకర్ లాంటి వాళ్ళు, మాల మహానాడు, మాదిగ రకరకాలుగా పెట్టారు. వీళ్ళంతా 94లో పెట్టారు. నేను 84లో ఉద్యమకారిని, కాన్షీరామ్తో ఉన్నటువంటి వ్యక్తిని ఆనాడు. నేను 1984లో 10th class లో నేను రంగారెడ్డి జిల్లా ఫస్ట్ క్లాస్ గా పాస్ అయినటువంటి వ్యక్తిని. అప్పుడే కాన్షీరామ్ ఫ్లైట్ లో దిగి వస్తుంటే ఆయన దగ్గరికి పిలిస్తే రాజు కిదరే ఆవు ఇదరా అని పిలిచినటువంటి మహానుభావుడు కాన్షీరామ్ గారు. కానీ రాజకీయంగా నాకు ఆలోచన విధానం లేదు. అట్లా అనుకుంటే నాకు ఎన్టీ రామారావు నందమూరి వాళ్ళ కుటుంబంతో ఉన్నది, రాజశేఖర రెడ్డికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిని ఆనాడు, వాళ్ళు సూర్యుడు ఉన్నాడు ఇప్పుడు బ్రతికే, వీళ్ళందరినీ కూడా నేనే మేనేజ్ చేశాను ఆనాడు కొన్నిటి విషయాల్లో చదువు రాకపోతే. అయినా నాకు రాజకీయం అవసరం లేదు. ఈ యొక్క పాలన విషయంలో నా దళిత ఎక్కడైతే అంటరానితనంలో విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడి ఉన్నారో వాళ్ళు ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సంఘాన్ని స్థాపించి దీన్ని ముందుకు నడిపించాలనే ఉద్దేశం ఉన్నదే తప్ప ఏ రాజకీయ ఇప్పటికి ఎప్పటికి నేను చనిపోయేంత వరకు కూడా ఏ రాజకీయ సంఘానికి ఈ సంఘాన్ని మాత్రం పొత్తు పెట్టే ప్రసక్తే లేదు, రాజకీయ వ్యవస్థకు తల వంచే ప్రసక్తే లేదు. 600 అయినా ఏది ఏమైనా నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నాలాంటి NSR రాజుల్ని కొన్ని వేల మందిని తయారు చేస్తాను. రాజ్యాధికారం వచ్చేంత వరకు దళితుల కొరకు నిద్రాహారం లేకుండా కూడా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
సార్, రాజ్యాధికారం అంటే ఎలా సార్ ఇప్పుడు? ఎందుకంటే ఏది పొత్తు లేదు, ఏమైనా పోటీ చేస్తారా?
నో, పోటీ చేసే సమయం వచ్చినప్పుడు నా ప్రజలు ఒక సంఘం తరపున ఆనాడు అయ్యా బాబాసాహెబ్ ఏమన్నాడు, మన ఓటు మనమే వేసుకోండి అని ప్రత్యేక ఎలక్ట్రల్ పెట్టినటువంటి సమయంలో కానీ పార్టీలకు అమ్ముడు పోయారు, కానీ ప్రత్యేక ఎలక్ట్రల్ నడిపించలేదు. ఒక సంఘంలో రాబోయే రోజుల్లో అటువంటి రిజర్వేషన్ సీట్లు వచ్చినప్పుడు మన ఓటు మనం వేసుకుని మన రాజ్యాధికారం వైపు ఎందుకు పోకూడదని వాళ్ళని చైతన్యవంతులుగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే ఈ దళిత చైతన్య రథాన్ని కూడా ముందు నడిపించుకోవడానికి నేను ముఖ్యంగా ఉన్నాను.
సో ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్ప.
ఎస్, ఎక్కడైతే చదువు రాని వాళ్ళు ఉన్నారు, ఎక్కడైతే డ్రాప్టర్స్ ఉన్నారో, అది మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే వాళ్ళని ఆ చదువును ముందుకు తీసుకురావడము, ఎక్కడైతే వ్యవసాయ కూలీలు ఉండి వాళ్ళు చేస్తున్నటువంటి కష్టానికి సరైనటువంటి ఫలితం అందించడం లేదో అటువంటి వారికి వ్యవసాయ కూలీలుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక రైతులుగా తయారు చేయడము, ఒక బిజినెస్ వాళ్ళ సన్నకారు చిన్నకారు రైతులు కూడా ఏ పద్ధతిలో ఉన్నారో అలాంటి వారిని కూడా ప్రభుత్వ ఏవైతే వనరులు ఉన్నాయో వాటిని అందుకోవడానికి, రాజ్యాంగ ఫలాలు అందుకోవడానికి మీరంతా ముందుకు నడవండి అని చెప్పేసి నేను తయారు చేసుకోవడానికి చేసి వీళ్ళని ముందుకు నడిపించడానికి ముఖ్య ఉద్దేశంగా నేను తెలియజేస్తున్నాను.
సో రాజ్యాంగ పరంగా ఇచ్చినటువంటి ఎస్సీ నియోజకవర్గాలు రాష్ట్రంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాల్లో, సో వీటి గురించి మీరు ఎలా అనుకుంటున్నారు? ఎందుకంటే ఒక సంస్థను స్థాపించారు, ఇటువంటి వారికి అన్ని రాజ్యాంగ ఫలాలు అందాలని. సో మన రాష్ట్రంలో 29 ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి, వీటిపై మీ అభిప్రాయం ఏంటి?
ఎస్సీ నియోజకవర్గాల్లో, ఎస్టీ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విషయాల్లో ఒక్కసారి ఆలోచన చేస్తే ఆ నియోజకవర్గాల్లో ఏ పార్టీలకో అమ్ముడు పోయే వాళ్ళే ఉన్నారు.
అవి 7 ఉన్నాయి సార్.
ఆ పార్టీ జెండాను పెట్టుకొని ఆ యొక్క రిజర్వేషన్ తీసుకొని ఆ పార్టీకి అమ్మేస్తున్నారే తప్ప వాస్తవంగా వారికి వాళ్ళకు సొంతంగా నిలబడి రాజ్యాధికారం వరకు వాళ్ళ నడవడం లేదనే ఉద్దేశంతో మా సొసైటీ తరఫున రాబోయే రోజుల్లో స్వతంత్రంగా ఇండిపెండెంట్ గా మా యొక్క సంఘ ఉద్దేశంతో ఉన్నటువంటి ఆలోచన విధానాలతో ప్రజలకు తెలియపరిచి నా వాళ్ళని ఏకతాటిపై తీసుకొచ్చే ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో ఆ రిజర్వేషన్ ని మా పొలాలను మా చెట్టును పెంచుకున్న వాళ్ళు మా పొలాలను మేము తింటామే తప్ప మీకు అందించమని చెప్పేసి. ఎందుకంటే ఈ దేశంలో 80% ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలందరూ కూడా 80% ఉన్నారు. 15% ఉన్నవారు రాజకీయాలు మీద ఏరుతున్నారు. 75-75 సంవత్సరాలు వచ్చినా మనకి ఇంకా రాజ్య అధికార ఫలాలు ఎవరు అందుకోవడం లేదు. కానీ ఎక్కడో మారుమూలలో ఉన్నారు మహనీయులు, కానీ వాళ్ళు బయటకు రావడం లేదు. ఎందుకంటే ఈ యొక్క ఫ్యాక్షనిజం ఎక్కువైపోయింది, వ్యవస్థ ఎక్కువైపోయింది, ఎవడు ఏం చేస్తున్నా అర్థం కావడం లేదు. ఎవరు చేశాడు ఇదంతా? ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థని ఎక్కడ కూడా పేదవాడు పేదవాడిగానే ఉన్నాడు, ఉన్నవాడు ఉన్నవాడిగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రానికి పోయినా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎక్కడ చూసినా ఏం కోరుకున్నారు? ఓటు అధికారం వచ్చినప్పుడే వాళ్ళని వాడుకుంటున్నారే తప్ప ఇక వేరే విషయంగా ఏదైనా అభివృద్ధి చేసే వాళ్ళు ఏ యొక్క పార్టీలు లేవని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ సంస్థ ఎన్ని సంవత్సరాలుగా అయింది కదా సార్? సుమారు 10 ఇయర్సా?
ఎస్,
ఈ 10 ఇయర్స్ లో ఏ నియోజకవర్గంలోనైనా ఇండిపెండెంట్ గా నిలబడారా ఒకవేళ?
కొంతమంది సర్పంచులు ఉన్నారు కర్ణాటక రాష్ట్రంలో, అక్కడ చేశాము, సర్పంచులు చేశాము, ఇండిపెండెంట్ గా గెలవడం కూడా జరిగింది.
సో మీరన్నారు 9 రాష్ట్రాల్లో మన సంఘము Ambedkar and Babu Jagjivan Rao association of India తరఫున 9 రాష్ట్రాల్లో ఫామ్ చేశాము.
ఉత్తరప్రదేశ్ లో కొందరు ఉన్నారు. yes
ఈ 9 రాష్ట్రాల్లో ఎలాంటి సత్ఫలితాలు ఏమైనా ఇచ్చిందా?
ఎస్, విద్యాపరంగా ముందడుగు వేశారు, ఆర్థికంగా ముందుకు వచ్చినారు, రాజకీయంగా కూడా కొంత ముందుకు వచ్చేసి ఒకవేళ వాళ్ళు గెలవలేని స్థితిలో ఉంటే ఓడగొట్టే సమయానికంటే ఇండిపెండెంట్ చేసి అవతల వాళ్ళని ఓడగొట్టడం జరిగింది. ఈ యొక్క మన దళితుల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి ఏవైతే బూర్గు రాజకీయ పార్టీలు ఉన్నారో వాళ్ళని ఓడగొట్టే సమయంలో క్యాండిడేట్ నిలబెట్టి ఓడగొట్టడం కూడా జరిగింది. ఇది మాత్రం వాస్తవం.
ఓకే సార్, మీరు కర్నూలు జిల్లా వాసులు కాబట్టి, ఈ యొక్క సంఘానికి అధ్యక్షులు కాబట్టి, సో ఏది ఏమైనప్పటికీ కర్నూలు జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఉన్నాయి. నందికొట్కూరు నియోజకవర్గం, కోడుమూరు నియోజకవర్గం, ఈ రెండు కూడా ఎస్సీ నియోజకవర్గాలు. వీటిపై మీ అభిప్రాయం ఏంటి?
కోడుమూరు నియోజకవర్గంలో చాలా మంది, కొంతమంది రెడ్ల వైపు, కొంతమంది కమ్మవారి వైపు, కొంతమంది డబ్బు వైపు పరిగెత్తుతున్నారు. ఈ నియోజకవర్గం బాగుపడడానికి ఇంకా సమయం పడుతుంది. దాన్ని బాగు చేయాలి. ఈ కోడుమూరు నందికొట్కూరుని గతంలో లబ్బి వెంకటస్వామి అని ఒక ఎమ్మెల్యే ఉండేవాడు. మరి మంచి మిత్రుడు నాకు, పొట్టిగా ఉన్న గట్టివాడే, నా దగ్గరకు వచ్చి మేము అక్కడ కలుసుకునే వాళ్ళం ఆనాడు. చెప్పాను కొన్ని విషయాలు ఆనాడు.
సార్, ఆయన కూడా సీటు రాలేదు నందికొట్కూరు నుంచి.
ఎవరు ఎందుకు ఇవ్వరంటే, నువ్వు ఒకసారి జడ్పీ చైర్మన్ అయినట్టున్నాడు అనుకుంటా నేను, ఇంకా మేము చెప్పు చేతుల్లో ఉండడం లేదు కదా.
అవును.
అటువంటి దళితుడు ఎవరైనా పైకి ఎదిగితే వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తారు. కాబట్టి
ప్రస్తుతం సార్ వైఎస్ఆర్సీపీ తరఫున కానీ ఈ నందికోట నియోజకవర్గంలో శ్రీధర్ కడప నుంచి ఒకరిని అభ్యర్థిగా నిలబెట్టారు. సో ఇన్ఛార్జిగా నిలబెట్టారు. ఈ మన కోడుమూరు నియోజకవర్గం కూడా సో సతీష్ అని, డాక్టర్ సతీష్ అని వారిని కూడా తీసుకురావడం జరిగింది వైఎస్ఆర్సీపీ తరఫున. సో టీడీపీ తరఫున అయితే ఇంతవరకు ఏది లేదు. సో కొంతమంది రేస్ లో ఉన్నారు, ఏది ఏమైనప్పటికీ. సో ఈ వీరి తరఫున నిలబడిన అభ్యర్థుల పట్ల మీ అభిప్రాయం?
ఇప్పుడు క్యాండిడేట్స్ చూడాలి,
ఒకటి సార్, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాదని ఇతరులు తీసుకొచ్చారు, మీరు ఎలా భావిస్తారు?
అది కరెక్ట్ కాదు ఏదైనా కూడా.
ఎందుకంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొంది తను పరిపాలిస్తూ ఉన్నా కూడా ఆయనను తీసి కొత్త వారికి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వాస్తవంగా ఈ వైఎస్ఆర్సీపీ అనేది నిన్న మొన్నటి పుట్టినటువంటి చిన్న మొగ్గ. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన పరిపాలన వేరే, ఆయన వ్యవస్థ వేరే, ఆయన సిద్ధాంతాలు వేరే. ఆ సిద్ధాంతాలకు అనుబడిగా ఉన్నటువంటి వాడు కాదు జగన్ గారు. ఇది నాకు తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఈసారి వచ్చేది మాత్రం ఆయన అయితే కాదు, ఇదైతే మాకు తెలిసినటువంటి. ఎందుకంటే కొంత రాజకీయ వ్యవస్థలు కొంత నాడి మాకు తెలిసినటువంటి కొన్ని జిల్లాల్లో మొన్న మొన్న ఆంధ్ర అక్కడ గుంటూరు, నెల్లూరు, కాకినాడ, ఈస్ట్ అంతా కూడా వెళ్ళొచ్చాము. ప్రతి ఎవరు చూసినా కూడా జగన్ గారికి ఓటేమో, మరి ఎవరిని గెలిపిస్తారంటే మా మనసులో ఉన్నది తర్వాత తెలియపరుస్తాము అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఆయనైతే వేయడానికి వీలు లేదని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. ఆయన వ్యవస్థ కరెక్ట్ లేదు, రెవెన్యూ వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది. ఎందుకంటే ఈ రెవెన్యూ వ్యవస్థలో ఆన్లైన్ లో ఒక పేరు ఉంటుంది, వ్యవసాయం చేసుకుని ఒక దగ్గర ఉంటాడు. ఆ డబ్బులు ఇచ్చేస్తే ఎవరో ఒకడు తహసీల్దారు, ఆర్డీఓని ఎవరెవరు ఆ రాజకీయ నాయకులు మాట్లాడేసి వాని పేరు ఎక్కించి అక్కడ అన్నదమ్ములకి ఇంట్లో కొట్లాడి పెడుతున్నారు, అక్క చెల్లెలు కొట్లాడి పెడుతున్నారు. వీడేమో అక్క చెల్లెములు అంటే అక్క చెల్లెలు కొట్లాడి పెట్టే మహానుభావుడు ఈయనే. నేను ఎవరు చూడలేదు నా పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు, నాకు 50 సంవత్సరాలు వచ్చినా కానీ నేనైతే చూడలేదు. వాస్తవంగా వైఎస్ఆర్సీపీ పార్టీ పాలన మాత్రం 100కి 100% తప్పుగా ఉన్నది. ఎందుకంటే చదువుకునే వ్యవస్థ చూడండి, మొన్న ఆలూరులో ఒక చూస్తే ఆ పిల్లల దగ్గర కనీసం ఒకరికొకరు వాళ్ళకి ఏ వ్యాధులు వచ్చినా చనిపోతారు. వాళ్ళు కనీసం వాళ్ళకి దుప్పట్లేదు, నేలపైన వాళ్ళకి చెప్పటి.
వైఎస్ఆర్సీపీని మీరు ఖండిస్తున్నట్టు కనపడుతుంది. సో మీకు
నేను ఖండించడం కాదు, వాళ్ళు చేస్తున్నటువంటి పాలన కరెక్ట్ కాదు అంటున్నాను నేను.
ఏమైనా తెలుగుదేశం మద్దతు అని
నేను తెలుగుదేశం మద్దతును, బీజేపీ మద్దతును, కమ్యూనిస్టు మద్దతును చెప్పడం లేదు. ఎవరు పాలన ఉంటే వారు తప్పు చేస్తే వాళ్ళని ఖండించడమే మా యొక్క కర్తవ్యం.
మీ అంబేద్కర్ అండ్ బాబు
ఎస్, అంబేద్కర్ యొక్క బాబు జగజ్జీవనరావు గారు ఏదైతే ఆశయాలు, వారు ఏదైతే కలలు కన్నారో వాటిని నెరవేర్చడానికి మేము ముందుకు నడుస్తున్నాయి తప్ప ఏ రాజకీయ పార్టీకి మేము అనుబంధం కాదు. ఎవరిని తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టాం
అవును సార్, మరి రాష్ట్రంలో 29 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎస్సీ నియోజకవర్గాల్లో అక్కడక్కడగా ఇన్ఛార్జీలను స్థానికంగా గెలుపొందినటువంటి అభ్యర్థికి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తున్నారు. దాని పట్ల
అంటే అది కరెక్ట్ కాదు వాస్తవం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గం అనేది తీసుకో గెలుపొందిన వారికి ఇన్ఛార్జీలు ఇస్తారు. సో ఇక్కడ మాత్రం ఈ నందికొట్కూరు, కోడుమూరు అంటే వాటి వాటి నియోజకవర్గాల్లో ఇతరులు ఎస్సీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉంటున్నారు.
ఇప్పుడు రాజకీయ మహనీయులు ఉన్నారు, వాళ్ళందరూ ఒక్కసారి ఎందుకు ఆలోచన చేయడం లేదు? ఎందుకంటే ఒక చిన్న కుక్క పిల్ల ఉంటుంది మనం పెంచుకున్నటువంటిది. ఒక దాదాపుగా ఒక సింహం ఇంటికి వచ్చిన ఆ తలుపు దగ్గర ఉండి గద్దించి బయటికి పంపిస్తుంది ఆ చిన్న కుక్క పిల్ల. గ్రామము గ్రామమే, ఇతరులు ఇతరులు ఎవరైనా సరే. కాబట్టి వేరే వారు ఎవరైనా ఆ నియోజకవర్గాలకు ఇవ్వడం చాలా కష్టము. ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. ప్రజలు కూడా గతంలో మాదిరిగా తెలివైన వాళ్ళే. ఏ కులములైనా ఏ మతములైనా సరే తెలివైన వారు ఉన్నారు. వాళ్ళు ఆలోచన చేస్తే ఓటు వేస్తారే తప్ప గతంలో ఉన్నట్టు డబ్బుకి కళ్ళు సాలే అమ్ముడు వేలు ఇప్పుడు లేరు.
యాక్చువల్ కంటే వేసేదంటే తెలుగుదేశము మరియు వైఎస్ఆర్సీపీ మాత్రమే ఓటేస్తున్నారు. ఇతర పార్టీని దేనిలో కూడా ఆదరించడం లేదు. ఏంటి
ఎస్, వాళ్ళు ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళే మిగిలిన పార్టీలు ఖండిస్తున్నారు కాబట్టి. యథార్థవాది లోకచత్రు అన్నారు. పక్క పార్టీలు కమ్యూనిస్టులు ఇప్పటి వరకు కూడా ఎదగడానికి పోవడానికి కారణం ఏమిటంటే వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఖండించేస్తున్నారు, వాళ్ళని ఎదగనీయరు. ఎవరైనా సరే పదుగురు ఆడు మాట పాటి ఏజెంట్లు ఒక ఆడు మాట నిక్కదని అన్నారు. అట్లా 10 మంది ఏది కలిసినా మంచి మంచి, చెడు చెడే. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. ఇది ఈ వ్యవస్థ మారాలంటే ఫస్ట్ మన తాత చెల్లాడు మేశాడు, మన నాయన గోసి పెట్టినాడు, మన ఫ్యాంట్ వేసాము, మన పిల్లలు సూట్ అయ్యాల. ఇదే నా ధ్యేయము. ఈ దళితుల యొక్క బ్రతుకులు మార్చాలంటే వాళ్ళ పిల్లలు ఫస్ట్ విద్యావంతులు చేయాలి. వీళ్ళంతా ఏదో ఉత్తుత్తుగా చెప్పేస్తున్నారు, ఫ్రీ అంటున్నారు. ఎందుకయ్యా ఈ ఉచితాలు? ఇవన్నీ అవసరం లేదు కదా. ఏమవసరం ఎవరికైనా, ఏ గవర్నమెంట్ కానీ ఉచితం అంటేనే వాళ్ళని సోమరిపోతులాగా తయారు చేయడమే. ఉచితం అనేది కరెక్ట్ కాదు. పెట్టండి దేనికైనా కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం, పెట్టండి. ఏ రాష్ట్రము ఏ గవర్నమెంట్ పెడతారు పెట్టమనండి, మేము కూడా స్వాగతిస్తాం. ఎవరు పెట్టడం లేదు, ఎందువల్ల పెట్టండి?
ఆరోగ్యశ్రీ పెట్టడం లేదు.
ఎందుకు పెట్ట? ఆరోగ్యశ్రీ ఏం చేయాలి? జబ్బు వచ్చిన వాడే పోతాడు జబ్బు రాని. కానీ ప్రతి బిడ్డ కూడా చదువుకోవడానికి, ఒకప్పుడు నేను 5th క్లాస్లో చదువుతున్నప్పుడు నాకు కొన్ని ఉన్నాయి. మీకు ఏం కావాలయ్యా ఇంతమంది మహానుభావులు దేవుళ్ళు అంటే, అయ్యా దేవుడు గుడిలో లేడు, మళ్ళీ లేకుంటే చర్చిలో లేడు, లేకుంటే మసీదులు లేనైనా మన హృదయంలో ఉన్నారు. మన తలదండ ఎవరైతే ఉన్నారో వాళ్ళే మన దేవుడు. వాళ్ళని మించినటువంటి దేవాన దేవతలు నువ్వు చేసే పని ఏంటన్నావు? ప్రాణికి, ఒక జంతువులకు, పక్షులకు, మనుషులకు, నీ తోటి మనిషికి సహాయం చేయి. కానీ ఈ రోజు నువ్వు గుడి కడితే ఉపయోగం లేదు, మసీదులు కట్టిన ఉపయోగం లేదు, చర్చిలు కట్టిన ఉపయోగం లేదు. కానీ నువ్వు చేస్తున్న విద్య చదువుకునే పిల్లలకి, అనాథాశ్రమాలు ఉన్న ఆ పిల్లలకి బుక్స్ ఇవ్వండి, పెన్నులు ఇవ్వండి.
సార్, ఒకటి 2024 ఎలక్షన్లకు సంబంధించి Ambedkar Babu Jagjivan Rao association of India తరఫున, మీ సంస్థ తరఫున ఎలాంటి నిర్ణయాలు చేయబోతున్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
మేము ఎటువంటి పార్టీ అయినా సరే ప్రజలందరికీ అందుబాటులో ఉండేది, విద్యాపరంగా, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని హక్కులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏదైతే అందించి పెట్టడానికి ఏ పార్టీ ముందుకు వస్తుందో వాళ్ళని మేము స్వాగతిస్తాం.
ఓకే, చూడండి. Thank you, thank you very much. So.